పాట సంఖ్య మూడు వందల డెబ్బై ఎనిమిది సీయోను గీతంలో నుండి. నీవెన్నాళ్ళు రెండు తలంపులతో కుంటి కుంటి నడిచెదవేవో, యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవతలున్నారా? యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవతలున్నారా? మనం తీర్మానించెదమిప్పుడే, మన నోట వంచన లేకుండా. మనం తీర్మానించెదమిప్పుడే, మన నోట వంచన లేకుండా. మరుగైన పాపములన్నింటిన్ హృదయము నుండి తొలగించేదం. మరుగైన పాపములన్నింటిన్ హృదయము నుండి తొలగించేదం. నీవెన్నాళ్ళు రెండు తలంపులతో కుంటి కుంటి నడిచెదవేవో, యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవతలున్నారా?